సక్సెస్ కాలేదంటే ఏడంత ఇవ్వబోతున్నాడు అని విశ్వసించడమే గొప్ప విశ్వాసం. ఆ విశ్వాసానికి కూడా నువ్వు అనుకున్న వాటికి రివర్సల్ జరిగేటట్టు చేసి, హే ఏది అనుకున్నా అంతే రివర్స్ అయిపోతుంది అని పోనీ నేనేమనుకోనిక అని ఒక రకమైన విరక్తి విసుగు వచ్చేటట్టు ఇలాంటి వాటిని వాడు తీసుకొస్తున్నప్పుడు దేవుడు సైలెంట్గా చూస్తూ ఉంటాడు, ఈ రియాక్షన్ ఏంటని. ఇప్పుడు ఒకటి అనుకుంటే రివర్స్ అయిందనుకో, అప్పుడు ఎలా రియాక్ట్ అవుతాం? సహజంగా కోప్పడతాం. అలా కాకుండా ఇది రివర్స్ అయిందంటే ఇంతకంటే శ్రేష్టమైంది ఏదో నా తండ్రి నాకు దాచి ఉంచాడని నువ్వు అన్నావు అనుకో, అప్పుడు శభాష్రా కుమారుడు అంటాడు అక్కడ, నీవన్నట్టే అంటాడు అప్పుడు. శభాష్రా కుమారి అదిరా అదిరా పట్టు అదిరా పట్టు, ఓ ముఖం పగలగొట్టావు సైతాన్ని గడిగిపో. ఒరే సైతానా ఇగిలిత్తనా ఇగిలిత్తనావరా, నేను అనుకున్న దాన్ని రివర్స్ అయిందని. ఓరే వెధవా, దీనికంటే ఏడింతలు ఎక్కువ కార్యం చేయబోతున్నాడు రా నా దేవుడు. నా విశ్వాసమే సువర్ణమై.